Hello guys, welcome back to my channel Yoga with Anu. ఈ రోజు మనం అలిపి నుంచి కాలికట్ వెళ్ళబోతున్నాము. Alleppey to Calicut direct train ఉంది. 110 రూపీస్ టికెట్ ప్రైస్. నేను జనరల్లోనే టికెట్ తీసుకున్నాను. సీటు కూడా దొరికింది, ఖాళీగానే ఉంది ట్రైన్. చాలా పీస్ఫుల్ జర్నీ అయితే చేశాను. కేరళ ట్రిప్ కి వచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ సౌత్ కేరళను మాత్రమే విజిట్ చేస్తారు. అంటే మునార్, అలిపి ఇవన్నీ సౌత్ కేరళ కిందకి వస్తాయి. నార్త్ కేరళ కింద కాలికట్ వస్తుంది. సో ఈ రోజు నేను నార్త్ కేరళని విజిట్ చేయబోతున్నాను. ఎందుకంటే అక్కడ కూడా చాలా మంచి ప్లేసెస్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ బీచెస్ ఉన్నాయి, మంచి ఫుడ్ దొరుకుతుంది, ఎక్స్ప్లోర్ చేయడానికి చాలా ఉంది కాలికట్ లో. సో అందుకనే నేను కాలికట్ వెళ్తున్నా. కేరళ ట్రిప్ కి వచ్చినప్పుడు నాకు కాలికట్ గురించి ఎలాంటి నాలెడ్జ్ లేదు. నా ఫ్రెండ్ ఇది కాలికటే, సో తను విజిట్ చేయమని చెప్పాడు. ఈ లోపు మనం ట్రైన్ లో వెళ్తుండగా మనకి ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ ఆదర్శ్ పరిచయం అయ్యాడనమాట. సో తను కూడా గైడ్ చేశాడు kozhikode లో ప్లేసెస్ ఏమేం బాగుంటాయి అనేది. తన గైడెన్స్ కూడా తీసుకొని నేను ఎక్స్ప్లోర్ చేయబోతున్నా కాలికట్ ని. ఫైనల్ గా మనం కాలికట్ రైల్వే స్టేషన్ కి రీచ్ అయిపోయాం. నేను నా లగేజ్ అంతా డ్రాప్ చేస్తున్నాను లాక్ రూమ్ లో. ఇక్కడ నుంచి నేను ఫేమస్ ప్లేసెస్ ఏవేవైతే ఉన్నాయో అవన్నీ ఎక్స్ప్లోర్ చేసే ప్రయత్నం చేస్తాను. ఈ రోజు మొత్తం నేను కాలికట్ లోనే ఉండబోతున్నా. ఇప్పుడు మనం రైల్వే స్టేషన్ కి దగ్గరలో ఉన్న 17 ఇయర్స్ ఓల్డ్ షరబత్ తాగడానికి వెళ్తున్నాము. ఎంత బాగుందంటే ఫర్ the first time నేను ఇది టేస్ట్ చేశాను షర్బత్ ని. చాలా అంటే చాలా బాగుంది. ఈ రోజు నేను అదే తాగాను, నెక్స్ట్ డే కూడా అదే తాగి వచ్చాను హైదరాబాద్ కి. చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇది ప్యూర్ ఒరిజినల్ మిల్క్ తో చేస్తారంట. సో అందుకే అంత టేస్ట్ చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. నేను బాగా ఎంజాయ్ చేశాను ఈ షరబత్ అయితే. దీని ఆపోజిట్ లో పారగన్ అనే రెస్టారెంట్ ఉంటుంది. ఇది ప్రపంచంలోనే 150 అత్యంత ప్రసిద్ధి రెస్టారెంట్ జాబితాలో 11వ స్థానంలో నిలిచింది. సో అంత ఫేమస్ రెస్టారెంట్ కి నేను వెళ్ళలేకపోయాను. సో నెక్స్ట్ టైం ఖచ్చితంగా విజిట్ చేద్దాం. ఇక్కడ నుంచి మనం కాలికట్ బీచ్ కి పక్కనే ఉన్న the shape అనే రెస్టారెంట్ కి వచ్చేసాం. ఇక్కడ నాన్ వెజ్ స్పెషల్ అన్నమాట. నాన్ వెజ్ థాలీ ఉంటుంది, చాలా ఫేమస్. ఇప్పుడు నా చేతిలో కనిపిస్తుంది కదా, అది గంజి వాటర్. ఇక్కడ ప్రతి రెస్టారెంట్ లో ఇది ఖచ్చితంగా ఇస్తారంట. తీసుకుని తాగాను, చాలా అంటే చాలా మంచిగా అనిపించింది, బాగుంది కూడా. ఇక్కడ నేను నాన్ వెజ్ థాలీని ఆర్డర్ చేశాను. ఆల్ మిక్స్డ్ వస్తుంది అనమాట. Fish, prawns, chicken, mutton everything వస్తాయి. వాటన్నిటిని వాళ్ళు ఒక అరిటాకులో తీసుకుని వచ్చి అరిటాకుని చుట్టేసి కాల్చి ఇచ్చారు మనకి వేడి చేసి. మనం బొంగులో చికెన్ ఎలా తింటామో ఆ ఫ్లేవర్ కోసమే అరిటాకును కూడా అలానే కాలిస్తే ఆ ఫ్లేవర్ దానికి వస్తుంది, అంత బాగుంటుంది అని అలా చేశారు. ఫుడ్ అయితే మన ఫుడ్ తో కంపేర్ చేస్తే చాలా డిఫరెంట్ గా ఉంది, డిఫరెంట్ టేస్ట్ ఉంది. నేను ఎక్కువ తినలేదు, సో ఓకే ఓకే అనిపించింది, not up to the mark. Price కూడా చాలా ఎక్కువ అనిపించింది. ఒక thali, single mixed thali 1200 rupees charge చేశారు.
I like This banana leaf and food and tradition. Light లేదు గైస్, ఉంటే బాగుంది.
Light ഇവിടെ dark.
Rice also different. Oh, crab.
Yeah, crab.
నా favourite fish, crab, coconut chutney. This is also my favourite. All my favourite dishes. One plate only.
You like? You like?
I like coconut chutney, crab.
How is tasting?
Taste okay, not spicy, little bit normal. We like South Indian spicy ones. Okay. Don't. Hi guys, నేను Kozhikode వస్తున్నప్పుడు ఆన్ the వేలోనే ఏమేం ఫేమస్ ప్లేసెస్ ఉన్నాయని సెర్చ్ చేశాను యూట్యూబ్లో. నాకు మినీ స్విట్జర్లాండ్ ఇన్ Kozhikode అని వచ్చేసరికి, అబ్బా అక్కడ వీడియోస్ అవన్నీ చూసేసరికి బాగా ఎగ్జైట్ ఫీల్ అయిపోయి ఇక్కడికి రావాలి రావాలి అని 2 అవర్స్ జర్నీ చేసి వచ్చాను నేను. రైల్వే స్టేషన్ నుంచి ఇక్కడికి 2 అవర్స్ పట్టింది. చూడండి మినీ స్విట్జర్లాండ్ ఎలా ఉందో. ఓకే, లాంగ్ జర్నీ చేయాలి అన్న వాళ్ళకి ఓకే, కానీ ఇదేమంత స్విట్జర్లాండ్ లాగా లేదు. సో పీపుల్ని చీట్ చేయకండి, యూట్యూబర్స్ are influencer ఎవరైతే ఉన్నారో. జస్ట్ నార్మల్గా లాంగ్ డ్రైవ్కి రావాలన్న వాళ్ళకి ఒక స్పాట్ ఉంది అంతే, not Switzerland, mini Switzerland. ఇదే sm street. ఇక్కడ చాలా తక్కువగా వస్తాయంట. Let mutton biryani order చేసా అండ్ లెమన్ టీ అనుకుంటా ఇది. సో ఫైనల్గా అయిపోయింది. ఇక్కడ జ్యూస్ సెక్షన్ కూడా 2 రోడ్స్ ఉన్నాయంట. ఇది ఒక రోడ్ అయితే ఇంకో రోడ్ ఉంది, అది చాలా రష్ ఉంటదని మా ఆటో డ్రైవర్ సమీర్ ఈ రోడ్ లో తీసుకెళ్తున్నాడు. Yes Sameer, right.
ఇప్పుడు మనం బేపురా బీచ్ దగ్గరికి అయితే వచ్చేసాం. కాలికట్ నుంచి ఒక 40 మినిట్స్ జర్నీ ఉంటుంది. నేను ఆటోలోనే వచ్చాను. ఇక్కడ మనకి బోట్ రైడింగ్, అలాగే స్పీడ్ బోటింగ్, ఇంకా చాలా చాలా యాక్టివిటీస్ అయితే ఉన్నాయి. మీకు నచ్చితే చేయొచ్చు. ఇప్పుడైతే మనం బీచ్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి.
హే గాయ్స్, ఇప్పుడు మనం kozhikode ఉన్న బేపూర్ బ్రిడ్జ్ దగ్గర ఉన్నాం. ఈ బ్రిడ్జ్ స్పెషాలిటీ ఏంటంటే మన లెఫ్ట్ అలాగే మన రైట్ రెండు వైపుల వాటర్ ఉంటుంది. సముద్రానికి మధ్యలో బ్రిడ్జ్ ఉంటది. సి ఎండ్ వరకు ఉంది చూడండి, అసలు ఎంత బాగుందో. ఈ బ్రిడ్జ్కి ఎండ్ పాయింట్ ఇదే. ఒక్కసారి చూడండి, మొత్తం చూపించేస్తాను మీకు. ఇప్పుడు మనం బోటుకి వెళ్తున్నాం. అటువైపు తీసుకెళ్తారు, ఇటువైపు తీసుకెళ్తారు. హాఫ్ అన్ అవర్కి 100 రూపీస్. చాలా ఫేమస్ అంట మిక్స్డ్ కోకోనట్ జ్యూస్. మా డ్రైవర్ తీసుకొచ్చాడు నన్ను. ఎంత బాగుందో అసలు కోకోనట్ మిక్స్, చాలా అంటే చాలా బాగుంది. నేను మళ్ళీ ఇంకోటి తీసుకోమని చెప్పాను మా డ్రైవర్కి. వన్ మోర్ తీసుకున్నా నేను.
കല്ലുമ്മക്കായ് കല്ലുമ്മക്കായ്.
కలిమగాయ్ తింటారా? ఆహావా, ఓకే. మన వైపున నత్తలు ఎలా ఉంటాయో సో ఇక్కడ వీళ్ళకి అలా. మనం వచ్చేసాం kozhikode మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేస్కి, అదేనండి calicut బీచ్కి. I love Calicut. So ఇది బాగా హ్యాపెనింగ్ ప్లేస్ అండి. వన్ వీక్ జర్నీలో ఫుల్ టైర్డ్ అయిపోయినా, సో ఇలా తయారయ్యాను అనమాట చివరికి. Kozhikode beach dormitory ఇక్కడే తీసుకున్నా, locker room. So let's go and pick my luggage. Is a dormitory, so let's go. Dormitory room, so bed అనేసి 350 rupees.
Bini dara bo tongba.
Back to Hyderabad. So time అయిపోయింది. నాకు ఫ్లైట్ 9కి, నేను 11కి అనుకున్నా, కట్ చేస్తే 9. ఇప్పుడు ఆల్రెడీ 6:30 అయిపోతుంది. త్వరగా వెళ్ళిపోవాలి. Kozhikode నుంచి ఎయిర్పోర్ట్కి రీచ్ అవ్వాలి guys. Let's go. So guys, ఫైనల్గా నేను వచ్చేసాను కోచి ఎయిర్పోర్ట్కి. బోర్డింగ్ అయింది, వెళ్ళిపోతున్నాం ఫ్లైట్లోకి. 1 వీక్ కంటిన్యూస్లీ ట్రిప్ తర్వాత ఇంటికి వెళ్తున్నాను అనమాట. ఉందో దీన్ని ఫ్లైట్. సో ఎవరున్నారో చూడండి, క్యూట్ క్యూట్ టెడ్డీ ఉంది. నాది కాదు, వెనకాల సీట్లో వాళ్ళది. రాజీవ్ గాంధీ సేఫ్గా ల్యాండ్ అయిపోయాం. అండి మొయలేకపోతున్నా. వచ్చేటప్పుడు ఒక బ్యాగ్తో వచ్చా, వెళ్ళేటప్పుడు 2 బ్యాగులతో వెళ్తున్నా. అమ్మో, దగ్గరకు వచ్చేసాం.
ఫైనల్గా కేరళ ట్రిప్ అయితే ఫినిష్ చేసుకున్నాం.
లగేజ్.
1 వీక్ తర్వాత ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. Thank you so much for watching my videos guys. Next videos కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి.